ఇది థాయ్ క్విన్ సపోటా అండి. మామూలుగా మనకండి థాయిలాండ్ ప్రజలు ఎక్కువ శాతం పండించి తినేటువంటి ఫ్రూట్లో ఈ వెరైటీ ఒకటండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీని కలర్ కూడా మీకు చూపిస్తాను నేను ఓపెన్ చేసి. చూడండి. ఇదండి ఒక 250 గ్రాముల నుంచి 350 గ్రాములు, 400 గ్రాములకు వస్తుంది ఇది. చూడండి దీని కలరు ఎలా ఉందో. వెరీ టేస్టీ ఉందండి, మామూలు టేస్ట్ ఏం కాదు, ఫుల్గా టేస్ట్ ఉంది. చాలా బాగా వస్తుందండి పరిపక్వత ఇది అందంగానే. చూసారుగా ఇదండి జస్ట్ మనం టబ్బులో ఇప్పుడు పెంచేసుకోవచ్చండి. మనకి ఇది కాసిన తర్వాత అండి జస్ట్ మనం ఒక చెట్టుని పరిపక్వతకి కవర్ ప్యాకింగ్ చేసి తెచ్చుకోవచ్చు. లేదు మేము చెట్టుకి ఉంచుకోకర్లేదు కట్ చేసుకుని ఏ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా, లేకపోతే మనం ముగ్గేసుకున్నా చాలా నీట్గా ముగ్గుదండి. ఒక సైడ్ ముగ్గటం సైడ్ ముగ్గపోవడం అలాగే ఉండదు, గేసా పట్ట లేకటని. తాకిన కూడా టేస్ట్కి టేస్ట్ ఉందండి, కలర్ కూడా చాలా న్యాచురల్ కలర్ వచ్చిందండి. ఇది చాలా బాగుందండి. అలా ఆరోగ్యంగా ఫ్రూట్స్ మీరు కూడా పండించుకోవాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి ఆయన పెడితే మీకు ఒక కేటలాగ్ వస్తుంది, అక్కడ మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. సో చూసారుగా ఈ ఆర్డర్ని కూడా మేము జూన్ నెల నుంచి పంపిస్తామండి. ప్రజెంట్ ఆఫ్ చేస్తున్న ఆర్డర్లన్నీ కూడా. సో మీరు కూడా పెంచుకోవచ్చు, మీరు కూడా హెల్తీగా తినొచ్చు. దీనికి తొక్క కూడా పెద్ద హెవీ దళసరి లేదండి, చాలా చాలా పలసగా ఉంది.